ఆడవాడు ఒకడు చిత్తూరులో ఏమో పాదయాత్ర చేసుకుంటూ తిరుగుతాడు. పాదయాత్ర చేసుకుంటూ తిరుగుతా జగన్మోహన్ రెడ్డి నీకు రాయలసీమ పౌరుషం ఉంది అని అడుగుతున్నాడు. జగన్మోహన్ రెడ్డి పౌరుషం గురించి తెలియాలంటే రాయలసీమలో పేరు మోసిన పెద్ద పెద్ద రాజకీయ నాయకులు, మమ్మల్ని మించిన వాళ్ళు లేరు అని చెప్పి విర్రవీగిన ఫ్యాక్షనిస్టులు ఈ రోజు జగన్మోహన్ రెడ్డి దెబ్బకి రాజకీయం చాలించుకొని, ఫ్యాక్షన్ చాలించుకొని భార్యా బిడ్డలతోటి వ్యవసాయం చేసుకుంటున్నారు లేదా వ్యాపారం చేసుకుంటున్నారు. ఆ రెండు చేత కాకపోతే దుప్పట్లు కప్పుకొని పడుకొని ఉన్నారు. పోయి వాళ్ళని అడిగితే చెప్తారు జగన్మోహన్ రెడ్డి పౌరుషం ఏందనేది. అంతెందుకన్నా నిన్న మొన్నటి వరకు చంద్రబాబు నాయుడికి కుప్పం ప్రజలే కనపడలే. కుప్పం ప్రజలది ఏముంది లేరా, సచ్చినట్టు నాకే ఓటేస్తారని చెప్పి ఒక చులకన భావన. కానీ ఈ రోజు నెలకోసారి కుప్పం పోతాడు, కుప్పంలో ఇల్లు కట్టుకుంటాడు, నా శేష జీవితం అంతా కుప్పంలోనే గడుపుతా అంటున్నాడు. కుప్పం ప్రజలారా మీరే నాకు దిక్కు అంటున్నాడు. చంద్రబాబుకు కుప్పం ప్రజల విలువ తెలిసేటట్టు చేశాడు చూడు, అదే జగన్మోహన్ రెడ్డి పౌరుషం. మన రాష్ట్రంలో దాదాపుగా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు ఉన్నాయి. ఈ నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలలో దాదాపుగా ఒక డెబ్బై ఐదు నుంచి ఎనభై నియోజకవర్గాలలో తెలుగుదేశం వాళ్ళకి అభ్యర్థులు లేరు. ఈ రాయలసీమలో యాభై రెండు నియోజకవర్గాలు ఉన్నాయి. ఈ యాభై రెండు నియోజకవర్గాలలో ఒక ముప్పై నియోజకవర్గాలలో టీడీపీ వాడు బీఫామ్ ఇస్తామన్నా తీసుకునే పరిస్థితి లేదు. ఒరే ఏరా రేపు ఎలక్షన్ వస్తే నామినేషన్ వేస్తావా అని ఎవరినైనా టీడీపీ వాడిని అడిగితే ఎందుకురా వేయడము లెక్క బొక్క అంటున్నారు. తెలుగుదేశం పార్టీ అనేది ప్రజల్లో లేదు. ఎక్కడ ఉందిరా తెలుగుదేశం పార్టీ అంటే ఏబిఎన్ ఛానల్లో ఉంది, టీవీ ఫైవ్ ఛానల్లో ఉంది, ఈనాడు పేపర్లో ఉంది, అంతే తప్ప ప్రజల్లో లేదు. కానీ గడప గడపకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంది, పాదయాత్రలలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంది, సంక్షేమ పథకాలలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంది, ప్రజల గుండెల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంది.
మీరందరూ కూడా గమనించండి, ఇంకా ఎన్నికల దగ్గరకు వచ్చినాయి, కేవలం ఒక సంవత్సరం రోజులు మాత్రమే ఉన్నాయి ఎన్నికలకి. ఇంకా ఎన్నికల దగ్గరకు వచ్చే కొద్దీ ఏం చేస్తారా తెలుగుదేశం వాళ్ళంటే, రోజు మీడియా ముందుకు వచ్చి మాట్లాడతారు, రోజు మమ్మల్ని తిడతారు, డబ్బుల ప్రలోభాలు పెడతారు. ఇంకా మీలాంటి నియోజకవర్గాలలో అయితే ఇదొక్కటే మాకు చివరి ఎన్నికలు, ఒక్క ఛాన్స్ ఇవ్వండి, ఒక్క ఛాన్స్ అని అడుక్కుంటారు. గ్రామాలలో కొట్లాటలు పెట్టి గ్రూపులు తయారు చేయాలని చూస్తారు. కాబట్టి ఏ నిర్ణయం తీసుకున్నా కూడా ఒకటికి పది సార్లు ఆలోచన చేసి నిర్ణయం తీసుకోండి. ఎందుకంటే ఈ పక్కన మా పెద్దారెడ్డి మామ కాలం అనుకూలంగా ఉన్నా లేకపోయినా, కష్టం వచ్చినా నష్టం వచ్చినా, ఆర్థికంగా బాగున్నా బాగాలేకపోయినా, ఆరోగ్యం సహకరించినా సహకరించకపోయినా, ఈ నలభై ఏళ్ల రాజకీయ జీవితంలో ఆయనను నమ్మి ఆయన వెంట తిరిగిన ఏ ఒక్క కార్యకర్త చేయి కూడా ఇడిచిపెట్టకుండా ఆయన కష్టపడినందుకే ఒక రోజు కష్టం రెండు రోజుల కష్టం కాదు, ముప్పై నలభై ఏళ్ల కష్టానికి ఫలితమే ఈ రోజు ఆయన తాడిపత్రి ఎమ్మెల్యేగా ఉన్నాడు. అటువంటి నాయకుడికి అండగా ఉండాల్సినటువంటి బాధ్యత తాడిపత్రి ప్రజలకు ఉంది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యువజన విభాగానికి కూడా ఉందని చెప్పి తెలియజేసుకుంటూ ఒకటే మాట చెప్తున్నా అందరికీ కూడా, నెక్స్ట్ ఎలక్షన్స్ లో అంటే రానున్న రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలలో ఈ అనంతపురం జిల్లాలో మొట్టమొదట గెలిచే సీట్ ఏదన్నా ఉంది అంటే అది తాడిపత్రే. నేను ఇంకా మీకు సంక్షేమ పథకాల గురించో, అభివృద్ధి కార్యక్రమాల గురించో, మా జగనన్న పాలన గురించో చాలా చెప్పొచ్చు. కానీ కానీ ఇప్పుడు మా ఊరు కూడా ఉందన్న, మా ముచ్చుమర్రి గ్రామం ఉంది. ఈడ మీకు ఎట్టయితే గానా సేవ్ తాడిపత్రి, సేవ్ తాడిపత్రి, సేవ్ తాడిపత్రి అని ఒక ఆయన తిరుగుతాడు. మా ఊర్లో కూడా ఒక ఆయన ఆయన ఒక నలభై యాభై మటర్లు చేసింటాడు. చేసి ఆయన కూడా ప్రతి గడప కాడికి పోయేది సేవ్ ముచ్చుమర్రి, సేవ్ ముచ్చుమర్రి, సేవ్ ముచ్చుమర్రి అంటాడు. అంటే మా ఊరు ముచ్చుమర్రి, ప్రతి గడప కాడికి పోయేది సేవ్ ముచ్చుమర్రి, సేవ్ ముచ్చుమర్రి అంటే పాపం పిల్లలకు తెలియదు కదా, ఏంది బా ఈయన సేవ్ ముచ్చుమర్రి అంటే ఆడు ఏమన్నా సిద్ధార్థ రెడ్డి గారు ఏమన్నా గుండానా అని పిల్లలందరూ కూడా తర్జన భర్జన పడినారు. కానీ ముసలి వాళ్ళకి అందరికీ ఆయన చరిత్ర తెలుసు. ఒక పెద్దమ్మ కాడికి పోయి, అమ్మ సేవ్ ముచ్చుమర్రి అమ్మ, పొరపాటున కూడా మీరు సిద్ధార్థ రెడ్డి గారిని ఓటు వేయద్దండి అమ్మా, వాడు రౌడీ అంటే, ఆ పెద్దమ్మ నిన్ను మించిన రౌడీ ఎవడున్నాడు అనేది.
అంటే వాళ్ళు చేసిన హత్య రాజకీయాలు, వాళ్ళు చేసిన మోసాలు, వాళ్ళు చేసిన దౌర్జన్యాలు, వాళ్ళ అవినీతి సంపదన, వాళ్ళ చేతి కంటిన రక్తపు మరకలు అన్ని మర్చిపోయి ఈ రోజు మా పెద్దారెడ్డి మామను ఏదో పెద్ద రాక్షసుడిగా చిత్రీకరించి ఓట్లు పొందాలా అనుకునేంత చిల్లర రాజకీయం అవసరంలే. ఏదన్నా ఉంటే మేము చేసిన పనుల గురించి మేము పబ్లిక్ కి చెప్పుకుంటాం, మీరు చేసిన పనులు ఏమన్నా ఉంటే మీరు పబ్లిక్ కి చెప్పుకోండి. మిమ్మల్ని నమ్మితే మీ కోటేస్తారు, మమ్మల్ని నమ్మితే మా కోటేస్తారు. ముప్పై ఏళ్ళు నలభై ఏళ్ల జీవితంలో ప్రజలకు సాగునీటికి వాళ్ళ అవసరాలు తీర్చలేని మీరు ఈ రోజు ఆయన సొంత ఖర్చులు ఖర్చు పెట్టుకొని ఈ రోజు కాలువలు నిర్మిస్తుంటే ఆయన పైన విమర్శించడం నిజంగానే సిగ్గుచేటని చెప్పి ఈ సందర్భంగా మరొకసారి తెలియజేసుకుంటూ, తాడిపత్రి ఎమ్మెల్యే గారికి, పెద్దారెడ్డి గారికి మీకోసం కష్టపడేదానికి నాలాంటి యువకులు ఎంతో మంది సిద్ధంగా ఉన్నారు. గడప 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 తిరిగి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అధికారంలో తీసుకొని రావడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేసుకుంటూ ఇంత ప్రేమగా ఆహ్వానించినందుకు పెద్దారెడ్డి గారికి మరొకసారి నా కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఇక్కడికి వచ్చిన ప్రతి ప్రజానికానికంతా నా శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై జగన్, జై జగన్, జై జగన్.